ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం రాహు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఆకస్మిక ధనలాభాల్ని పొందుతారు. అలాగే ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఈ వారం మీ భాగస్వామి తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం లేదని మీరు భావిస్తారు. ముఖ్యంగా శారీరక మరియు మానసిక ప్రయోజనాల కోసం ఈ వారం క్రమం తప్పకుండా ధ్యానం మరియు యోగా చేయడం ఉపయోగపడుతుంది. అలాగే ఈ వారం మీరు అకస్మాత్తుగా డబ్బును పొందుతారు. దీంతో మీరు మీ ఆర్థిక స్థితిని చాలా వరకు బలోపేతం చేయగలరు మరియు దాని ఫలితంగా మీరు మీ ఇంటి సభ్యునికి ఆర్థికంగా సహాయం చేయాలని కూడా నిర్ణయించుకోవచ్చు. అలాగే ఈ వారం మీరు మీ ఇంటి పిల్లలతో కొంత సమయం గడపాలి. మీరు దీనికోసం ప్రత్యేకంగా ఏదైనా చేయాల్సి వచ్చినప్పటికీ, ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు వారి మనస్సులో జరుగుతున్న విషయాలని అర్థం చేసుకోగలుగుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు. కానీ ఇంట్లో మరియు కుటుంబానికి మీ కుటుంబం అకస్మాత్తుగా రావడం మీ ప్రణాళికల్ని నాశనం చేసే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ వారం మీ వైవాహిక జీవితంలో కొన్ని ప్రతికూల ఫలాల్ని పొందవచ్చు. ఎందుకంటే జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశం ఉంది. కానీ చెడు పరిస్థితుల నుండి పారిపోవడం పరిష్కారం కాదని ఈ వారం అర్థం చేసుకోవాలి. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి తొమ్మిది పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.